Anjali aquariums మరియు cup T shirts printing, gifts మరియు dog centre, Narsampet, Warangal. Cell number 9848413079.
ప్రస్తుతం మనం మహబూబాద్ జిల్లాలో ఉన్నాము. శనిగపురం గ్రామం లోపల బోడాతండలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ రైతులైతే ఇక్కడ మొత్తంగా ఇక్కడ చేన్లలోనే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఫోటో ఫ్లెక్స్ పెట్టుకొని ఇక్కడ ఏకంగా ఇక్కడ రైతులందరూ కలిసి సీఎం గారికి పాలాభిషేకం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం పోయి ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైతు రుణమాఫీపై మంచి ఈ యొక్క చేన్లలో అయితే కొద్దిగా చూస్తూ ఉంటే ఇటు రేవంత్ రెడ్డి గారి ఫోటో, బలరాం నాయక్ గారి ఫోటోతో, ఇటు మురళీ నాయక్ గారి ఫోటోతో పెట్టుకొని ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది మా లోపల చేన్లలోనే డైరెక్ట్ ఫ్లెక్సీ పెట్టుకొని ఉన్నారు కొంతమంది ఇక్కడ రైతులు. ఈ రైతులకు సంబంధించింది ఏంది ఏంటి ఏంటి ఇంతమంది గ్యాదర్ అయ్యి ఏం చేస్తున్నారు అనేది రైతుల దగ్గర పోయి మనం తెలుసుకుందాము. మొత్తంగా అయితే శనిగపురం గ్రామం, మహబూబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ పండగ వాతావరణం. ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని ఇక్కడ రైతులు అయితే కనిపిస్తూ ఉన్నారు. ఏకంగా చేనులోనే వచ్చేసి రేవంత్ రెడ్డి గారి యొక్క ఫోటోతో ఉన్నారు. మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. రైతులను ఇక్కడ అసలు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. చెప్పండి అండి.
నా పేరు గుగ్లోత్ రాములు నాయక్, తెలంగాణ ఉద్యమకారుడిని, మరి కాంగ్రెస్ పార్టీ మహబూబాద్ జిల్లా నాయకుడిని. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి గౌరవనీయులు, మరి పెద్దలు, మరి పూజ్యులు, మరి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు మరి మాట ఇచ్చిన ప్రకారం మరి రైతులకు ఏకకాలంలో మరి 3 దఫాలుగా మరి రుణమాఫీ చేయటం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి 2 లక్షల రుణమాఫీలో మరి అందరూ మరి మాది శనిగపురం మరి 10వ వార్డు బోడతండలో మరి బోడతండ పాతండకు సంబంధించినటువంటి వ్యక్తులు మేము దాదాపు ఒక 320 మందికి మరి ఏకదాటిగా 2 లక్షల రైతులు రుణమాఫీ చేయటం. మరి అందుకోసమే మరి మేము ఈరోజు మరి ఈ తెలంగాణలో మరి మేము పంట పొలాల్లో పత్తి చేలలో కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఫోటోలు పెట్టి, మరి రాహుల్ గాంధీ ఫోటోలు, మరి అందరూ తెలంగాణ మంత్రుల ఫోటోలు అన్ని ఫోటోలు పెట్టి, మరి ఇక్కడ ఉన్నట్టు ఎంపీ ఎమ్మెల్యేల ఫోటోలు పెట్టి మేము పాలాభిషేకం చేస్తూ వారికి స్వాగతం పలుకుతుంటున్నాను. మరి ఎందుకంటే మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి గ్యారెంటీలో మరి 6 గ్యారెంటీలో మరి 4 గ్యారెంటీలు మరి మాట తప్పకుండా మరి మడవ తిప్పకుండా మరి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం మరి రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి నేను ఒకటే అంటున్నాను, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మరి 10 సంవత్సరాలు చేసినటువంటి ప్రభుత్వం మరి టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి హరీష్ రావు గారు మొన్న రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తే నేను మరి హైదరాబాద్లో అంబేద్కర్ మరి అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి నా పార్టీకి రాజీనామా చేస్తా అన్నావు. మరి హరీష్ రావు నీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, నేను ఒక రైతు బిడ్డగా రైతుగా నేను ఈరోజు నీకు ఒకటే హెచ్చరిస్తున్నాను, నువ్వు రేవంత్ రెడ్డితోటి పెట్టుకోకు, మరి మా రైతులతోని పెట్టుకో, నాతో మాతోని పెట్టుకోను. ఏకదాటిగా 2 లక్షలు రుణమాఫీ చేసిన చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీదని ఈరోజు మేము చెప్తున్నాం.
దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఇంకా కొంతమంది రైతులు ఉన్నారు. రైతులకు మరి ఎంతవరకు రుణమాఫీ అనేది వచ్చింది ఏందనేది రైతులకు ఫేస్ టు ఫేస్గా మనం తెలుసుకుందాము. తాత, నీ పేరేందే? నీకు పట్టా ఎంత ఉంది? భూమి ఎంత ఉంది? ఎంత ఉంది? ఎకరం ఉంది. ఎంత మా?
నా పేరు బోడా హరి. నాకు పావుతొక్క 3 ఎకరాల భూమి ఉంది. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వంలో మాకు మాఫీ కాలేదు. బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి మాకు మాఫీ కానే కాలేదు. మొన్న ఎలక్షన్ ముందు లోను రెగ్యులర్ చేసి మళ్ళా ఎత్తుకొని వచ్చాము. వస్తే మాకు 1,30,000 రూపాయలు మాఫీ అయింది. మళ్ళీ వెంటనే ఎస్బీఐ బ్యాంకులో వెంటనే మాకు రెన్యువల్ చేయడం ఇవ్వడం కూడా జరిగింది.
ఇంకా కొంతమంది రైతులు ఉన్నారు. మీది ఇప్పుడు మీరు భూమి ఎంత ఉంది, నీకు మాపి ఎంత వచ్చిందో ఫేస్ టు ఫేస్గా చెప్పు.
1,10,000 వచ్చింది.
1,10,000. గతంలో అయిందా మాపి? గతంలో కూడా అయిందా?
మాఫీ అయింది.
ఇప్పుడు ఫ్లెక్సీ పెట్టుకొని చాలా పండగ వాతావరణం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి మీరు పాలాభిషేకం చేశారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా?
మంచిగానే ఉంది. మంచిగా చూసిండు.
పర్లేదా?
పర్వాలేదు.
ఉన్నారు కానీ అంత నా కొడుకు పేరు మీద, కొడల పేరు మీద ఉంది భూమి నాకు 5-6 ఎకరాలు. కానీ
ఇప్పుడు నీకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాల మీద రైతు రుణమాఫీ అనేది నీకు ఏకకాలికంగా 5 ఎకరాలు ఉండని, 2 ఎకరాలు ఉండని, 3 ఎకరాలు ఎకరం ఉండని నీకు మాఫీ అయిందా లేదా అనేది చెప్పు.
మా దేవసింగ్కి మా పెద్ద కొడుకు మాపైంది. నా చిన్న కొడుకు 5 ఎకరాలు ఉంది ఆయన సొంతంగా ఉంటే ఆయనకు మాపి, ఆయనకు బ్యాంకులో తెచ్చుకోలేదు, మాపి కాలే.
గట్లా చెప్పరాదు. అది కొద్దిగా యువత ఉన్నారు. మీకు ఎంత ఉంది బాబు భూమి?
భూమి లేదన్న, భూమి లేదు.
భూమి లేదా? ఏ ఊరిది?
ఇది 10వ వార్డు శనిగపురం మహబూబాద్ కింద వస్తుంది అన్న. ఆ భూమి లేదు అని ప్రభుత్వం అంతా మంచిగానే ఉంది.
పర్లేదు.
నేను ఆటో తోలుతా. ఆ ఫ్రీ బస్ ఒకటి కొంచెం క్యాన్సిల్ చేస్తే మాకు కూడా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నా.
ప్రభుత్వం మంచిగానే ఉంది సార్, బాగానే ఉంది. మాకు కూడా మాఫీ అయినాయి. ఎకరంన్నర ఉంటే మాకు కూడా ఒక 90,000 వచ్చినాయి. మంచిగానే ఉంది ప్రభుత్వం అయితే, బాగానే ఉంది. ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా బెటర్ అనుకోవచ్చు. మంచిగానే ఉంది సార్, గిట్లా బాగానే చూసుకుంటారు. ఓకే.
తాత మీ
నాకు ఉంది సారు, 5-6 ఎకరాల భూమి ఉంది కానీ నేను తెచ్చుకోలే. అందులో పట్ట పెట్టి తెచ్చుకోలే. కొన్ని అయింది, కొన్ని పట్టకాలే.
మొత్తానికైతే రుణమాఫీ అయితే కొంత కాస్త కాస్త అయింది.
కొంత అయింది అప్పట్లో అయిందిలే, కొంత ఒక 30,000 అయింది. నేను తెచ్చుకున్నంత అయింది.
తండ బోడగా ఉంది, మంచిగానే ఉంది కదా తండ. ఓకే, అయితే ఎంత మాఫీ వచ్చింది నీకు? ఎన్ని ఎకరాలు
మాకు ఏం లేదు సార్, మాకు పట్టగాలే, ఇక పట్టగాలే.
భూమి పట్టా కాలేదు? ఏంటి ప్రాబ్లం ఏంది
అంటే పొలబడి ఉంది పక్కన మీరు ఒక మొత్తం దాన్ని ఇది చేస్తే పట్ట అయితే
అంటే మీరు పట్టాలో తీసుకుపోయి ఎంఆర్ఓ గారికి ఏం చెప్పలేదా?
చెప్పలే చెప్పలే అంటే ఇప్పుడు దానికే పై రోజు చేస్తాను, పట్ట అవుతుంది.
నీ పేరేందమ్మా? నీ పేరేంది?
నా పేరు రంగమ్మ సారు. రంగమ్మ.
నీ భూమి ఉందా లేదా?
లేదు సారు, లేదు.
ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది?
మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
Okay, right. ఇది ఇక్కడ చూస్తూ ఉంటే మొత్తం రేవంత్ రెడ్డి గారి యొక్క ఫోటో పెట్టుకొని ఇటు బలరాం నాయక్ గారు, అటు మురళీ నాయక్ స్థానిక ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి కొంతమంది రాహుల్ గాంధీ ఇటువంటి ఫోటోలు పెట్టుకొని అయితే ఇక్కడ పండగ వాతావరణం అయితే రైతులు అయితే చేస్తున్న పరిస్థితి. కొంతమందికి రుణం మాఫీ కాలేదనే మాట కాకుండా రైతులకు కొంతమందికి పట్టాలు కాలేదని ఒక మాట తప్ప వేరే అంశం అయితే చెప్పని పరిస్థితి అయితే ఉంది. కానీ మొత్తంగా అయితే రైతు రుణమాఫీ మీద మాత్రం మంచి స్పందన అయితే ఇక్కడ బోడతండలో కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఇక్కడ రైతులు కూడా ఎంతో ఉత్సాహంగా ఎంతో మంచిగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది పరిస్థితి. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్.